ఎలక్షన్ రాకన్నా ముందు ఏ ఊర్లో మీటింగ్ పెట్టినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా నేను ప్రజాపాలన చేస్తా, ప్రజాపాలన చేస్తా అనుకుంటూ నేను ఇది రైతులకు బోనస్ ఇస్తా, క్వింటాలకు బోనస్ ఇస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా, ఎవరో రైతు భరోసా 15,000 ఇస్తా, KCR ఇచ్చే 10,000 అయితే నేను 15,000 ఇస్తా, అవు కళ్యాణ లక్ష్మికి తులం బంగారు ఇస్తా, ఈ మహాలక్ష్మికి 2,000 ప్రతి మహిళకి ఇస్తా. ఇవన్నీ ఎవరు అడిగిండు? ఆయన కూడా చెప్పినోడే కదా. ఈ అబద్ధాలు ఆడుతున్నా ఫస్ట్ ఇంతగానో అబద్ధాలు ఆడు ఇప్పుడు ఎప్పుడు నేర్చుకున్నాడు ఏమో రేవంత్ రెడ్డి అయినా కానీ ఏం చేసిండు? ఏం లేదు. ఆయన సొంత విషయాల కోసం వచ్చిన పరిపాలన తప్ప, ఆయన ఓటుకు నోటు కేసులు తప్ప, కేసులు రక్షించడం కోసం సేమ్ అయింది తప్ప ఆయన ప్రజల చేసిన కోసం రాలేడు. ఏం లేదు. ఒక బారి మనకు తెలంగాణలో కొత్త నియోజకవర్గం, జైతా నియోజకవర్గం వచ్చి ఒక మరి మీటింగ్ పెట్టాలా? ఆయన ప్రతి రైతు చెప్పు తీసుకొని కొట్టగల తప్పదు.
రేవంత్ రెడ్డినా?
రేవంత్ రెడ్డి ప్రతి రైతు ఆయన నిజంగా అంటే నేను ఇంత ముసలోని కదా, వాడు నా కొడుకు ఇక్కడ రాని ఖచ్చితంగా ఫస్ట్ చెప్పు దెబ్బ నేనే వేసి లంచ్ పడుకుంటున్నాను. అవును పక్కా.
రేవంత్ రెడ్డిని.
అని ఎందుకు మాట ఇచ్చిండు? మేము అడిగామా?
ఏం చేయలేదు రేవంత్ రెడ్డి.
ఏం చేసిండు? రైతు రుణమాఫీ చేసిండా వాడు? రూపాయల చారణ మందం చేసిండు. రైతు బోనస్ ఇచ్చిండా? బోనస్ అప్పుడే అన్నట్ల కన్నా ఇప్పుడు దొంగరా కొడుకు సన్నపట్లు సన్నపట్లు పోయి మరి నేను చెప్పినట్టు వేయాలంటాడు. ఎట్లది అని అడిగిందా రైతులు గిట్ట మాకు ఇది కావాలని? దొంగ లంజా కొడుకు గెలుతానుకోలేడు. ఆడు మొత్తం అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిండు. వాడు అతి తొందరగా దిగిపోతాడు. లేకపోతే ఆ వైఎస్ రాజశేఖర గారు బాంబులు వెళ్ళాడు, ఎప్పుడో పేరు చచ్చిపోతాడు, పక్క చచ్చిపోతాడు. నీకు పాపాలు తగ్గుతాయి, ఖచ్చితంగా పాపాలు కొడతాయి. రైతు పాపం, రైతుల కోసం వస్తున్న రోడ్డు పేరుకాడు వాడు సర్వనాశనం అయిపోతాడు. నేను చెప్తున్నా, ఒక ఎర్రగోలోని నిజంగా చెప్తున్నాడు, సర్వనాశనం అవుతాడు. ఆడికి ఒక బిడ్డ, ఆ బిడ్డ వాడు చస్తే నాశనం అయిపోతాడు. అది వాడు ఆ పాప రైతుల పాపాలు తగిలి వాడు ఏం చేసినాడు? గొర్రెలు ఇస్తున్నాడు, గొర్రెలు.
KCR ఉన్నప్పుడు రైతులు బయటకు వచ్చిందా ఇట్లా?
ఎక్కడ ఏ రోడ్ ఎక్కి రైతులు KCR ఉన్నప్పుడు ఎక్కడ సరే KCR ఆయన అసలు rythubandhu ఇట్లా చెప్పిండా?
ఎక్కడ ధర్నా చేయలే.
ఏ ఎలక్షన్లలో ఏమన్నా రైతులకు రుణమాఫీ చేస్తాను చెప్పిండా? ఏం చెప్పకుండా చేసిండు. ఆయన చేసిన పనులు ఒక్కటి చెప్పని పనులే బాగున్నాయి. ఈ దొంగ రాకొడుకు ఏమైనా కాళేశ్వరం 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 మొత్తం కొట్టుకుపోయిందని, కూలిపోయిందని నీళ్ళు ఎట్లా సాధ్యత?
కూలిపోయిందట కాళేశ్వరం.
ఇప్పుడు మన నీ కొండ సురేఖ ఆర్డర్ వస్తాయి అతను అమ్మని మాదుకుందాం అది సరే చెప్పి ఈ సీతక్క ఒక బట్టలు వాడు పొగిరెడ్డి కూడా ఒక బట్టలు వస్తాడు. ఏం లేదు, ఒక 6-10 మంది కూడిన మంత్రులు రాజా నచ్చిన నచ్చినట్టు మంచి పంచుకుంటారు, పరాగ తిట్టమంటారు అంతే. 11 మంది మంత్రులు, ఇటు ముఖ్యమంత్రి గారు 12 మంది. ఇక కొత్త మంత్రులు పెట్టుకోరు, పెట్టుకుంటే వాడికి వాటి ఈ దోసుకున్న సొమ్ము అందరూ పంచుకోవాలి. ఇంకా ఏం పని లేదు రేవంత్ రెడ్డి గారికి, ఏం లేదు. సరే నీ కాళేశ్వరం కూలిపోయా, మరి నీళ్ళు ఎట్లా?
కానీ మీ KCR ఏం పనులు చేయలేట.
అరే KCR
ఆ?
KCR ఎక్కడ, వాడెక్కడ, KCR ఎక్కడ, వీడెక్కడ?
ఆ, ఆ,
KCR చెప్పుల వారి కాడు. వీడు ఏంది అసలు KCR ఏంటి? KCR తెలంగాణ కోసం సంవత్సరాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అందరం కొట్లాడిన వాడు ఒక్కడే కాదు, అందరం కొట్లాడి తెచ్చింది.
ఆ, ఆ,
కానీ అందరినీ అట్లా చూసుకున్నాడు, కన్న బిడ్డలక చూసుకున్నాడు.
ఆ,
వీడెక్కడికి వెళ్ళు టీడీపీ నుంచి చెప్పులు మోసి, చంద్రబాబు చెప్పులు మోసి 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 వాడు చెప్పిన టచ్ ఇక్కడికి వాడు చెప్పినప్పుడు నడిపిస్తుంది.
ఆ,
ఇప్పుడు అక్కడ కేంద్రంలో KCR చంద్రబాబు గారికి కలెక్షన్ ఉంది కాబట్టి ఆ చంద్రబాబు ఏమో మోడీకి చెప్పాలా, ఆ మోడీ ఏమో మోడీకి చంద్రబాబు చెప్పాలి, చంద్రబాబు చెప్పాడు పరిపాలన చేయాలా.
ఆ, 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 ఆ,
వీడు ఏం చేయడు, వీడు కథం అవుతాడు, వీడు సర్వనాశనం అయిపోతాడు. అటు వైఎస్ జగన్ పోయినట్టు వీడి పేరు కాకుండా అయిపోతాడు.
ఆ. మీ KCR ని రాకుండా చేస్తారట మళ్ళీ తెలంగాణ.
అరే KCR ముట్టి చూడు మరి ఒక టచ్ చేసి KCR ని ఇది బొంద పెడతాం నా కొడుకు, నా ఇంటికి పోయి బొంద పెడతాం.
ఆ,
మరి KCR పోయి పుట్టుకోను ఏమైనా పామదులో ఉన్నాడు, పామదులో ఉన్నాడు.
ఆ,
అరే పామదులో పరిపాలన చేసిండు మా KCR, పరిపాలన చేసి పామదులో పెట్టని ఎడబెట్టారా బాబు, నీకు పని అయిందా లేదా చూసుకోవాలా.
ఆ, ఆ.
వీడేంది ఎక్కడ ఆలింది ఇబ్బంది?
అంటే రాష్ట్రంలో ఎక్కడ ఇబ్బంది కలగలే.
ఏడు ధర్నాలు చేసిండు, ఏడు రోజులు అయినాయి, ఏ రైతు ఖరాబ్ అయిండు?
ఉమ్,
పెన్షన్దారులు పెన్షన్ అడిగిల్లా ఒక్క 500 పెన్షన్ 1000 చేసిండు, 1000 పెన్షన్ 2000 చేసిండు, వికలాంగులు 4000 చేసిండు. ఏమైనా వికలాంగులు రోడ్ ఎక్కిల్లా అయ్యా మాకు పెన్షన్ పెంచమని వీడు ఇచ్చిన మాటలు ఇచ్చిండు, చెప్పిన మాటలు అడుగుతున్నాం. మేము ఏమడుతున్నాం ఇప్పుడు?
ఆ,
ఏమన్నా ఆడు చెప్పిన అడుగుతున్నాం, రైతు బోనస్ అన్న ఇవ్వమంటున్నాం.
ఆ. ఇప్పుడు అతను రేవంత్ రెడ్డి చెప్పినట్టు అన్ని పనులు చేస్తా ఉన్నాడు కదా, 6 గ్యారంటీలు.
ఏం చేసిండు?
ఆ?
ఒక పిరి బస్ ఒకటి పెట్టిండు, అది గుద్దుకొని గుద్దుకొని చచ్చిపోతున్నాడు ఆడు బాబు. పెన్నం కోత కోత మొగడు కోపం కదా పెన్నం కావాలి ఇది కంటి పట్టి తిప్పున్నాడు.
ఆ.
ఇలా చూడు ఆడ 10 సంవత్సరాల ఆయన 5 సంవత్సరాల పరిపాలన వేయమను, 5 సంవత్సరాలు పరిపాలన వేయమను.
మళ్ళీ 10 సంవత్సరాలకి వెళ్తాడు రేవంత్ రెడ్డి. ఆ, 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 ఆ,
ఆయన చూస్తాం 5-10 సంవత్సరాలు చేసిన ఎక్కడ అయిపోయింది. ఇక 2 నెలలు అయితే ఆయన దిగిపోవడమే. మళ్ళా మళ్ళీ వాడు ఎక్కడ వాళ్ళ కాంగ్రెస్ ఎప్పుడు 5 ఏళ్ళు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా?
ఆ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు మీకట బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇచ్చి మాట్లాడిపిస్తున్నారట.
అరే దొంగ నా కొడుకు ఓళ్ళకి డబ్బులు ఇస్తారా?
ఆ,
ఆయన KCR గులగుల పెట్టి డబ్బులు ఇస్తారు, ఆయన గుంజలు డబ్బులు ఎడిగితే పాపం ఎడిగితే పనులు చేసే డబ్బులు ఆయనకి వెళ్తాడు.
ఆ, అవును.
ఇది ఏం లేదు, వాడు కట్టకట్టుకున్నారు అందరూ 12 మంది మంత్రులు. ఎవడు ఏమన్నా మన అందరూ ఒకటే పని మాట్లాడదాం, ఆశ్చర్యపరచుకుందాం, 5 ఏళ్ళ గడుపుదాం. ఇక మళ్ళీ ప్రజలు పని చేసేది లేదు, మనం పత్తాలు కూడా తెంకపోడు అంత అనుకుంటుంది. కానీ ఈ 5 ఏళ్ళ వాళ్ళు ఓడి పరిపాలన చేయడు, పక్కా గ్యారంటీ ఇస్తుంది.
ఆ, ఆ,
ఇంకా 2 నెలల వరకు రేవంత్ రెడ్డి పోతాడు, ఓ నువ్వు మన ఓళ్ళు పెడతాడు, ఆడో ఐదు ఆడో ఆడో చేతాడు, వాడు దోసుకుంటాడు, వాడు పోతాడు.
ఆ.
5 ఏళ్ళు మన బతుకులు గింతిగా
మళ్ళీ KCR వస్తాడా?
మళ్ళా సరే ఎలక్షన్ అన్నా.
ఆ,
అరే అబ్బా కుక్కర్లో పెట్టిన మనిషికి ఎంత KCR ఏందా? KCR కి వీనికి ఎంత తేడా?
ఆ.
KCR నాయకుడు, ఆయన మాట తప్పు.
అంటే ప్రజలు కోరుకుంటున్నారు మళ్ళీ KCR రావాలని.
పక్కా పక్కా KCR ఎప్పుడు కాదు, KCR డబ్బులు ఇచ్చి ఎవరు కోరుకోలే.
ఆ.
ఆయన సొంతం అభిమానమే KCR కోసం వచ్చింది. మందు పంపితే బిల్లు వచ్చిరా
అంటే మీకు డబ్బులు ఇస్తే రాలే మీరు. ఆ?
డబ్బులు మాకెందుకు డబ్బులు?
ఆ,
మాకు రైతులకు కావాల్సింది బోనస్ ఇస్తున్నాడు వాడు, వాడు rythubandhu ఇస్తున్నాడు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళ కోసం వచ్చిన మేము. KCR డబ్బులు పెట్టాడు, KCR డబ్బులు లేవా? KCR డబ్బులు ఇస్తాడు మేము స్వచ్ఛందంగా వచ్చినాం, మాకేం అవసరం డబ్బులు? వాడు చెప్తా ఉంటాడు అంతే. వాడు చేసిన దొంగ, వాడు దొంగ, ఒక దొంగ వాడు రేవంత్ రెడ్డి ఒక దొంగ.
రేవంత్ రెడ్డి.
ఆ దొంగతనం అందరు చేస్తున్నారు అనుకుంటున్నాడు అంతే. ఇప్పుడు లంచతనం చేసిన లంచతనం గుర్తు, వీడు దొంగతనం చేసింది కాబట్టి
ప్రజలు హారతిచ్చాలట కదా రేవంత్ రెడ్డిని.
ఆడికి ఆడలేదు, చెప్పులు పట్టుకొని తయారు ప్రజలు. ఆడలేదు, చెప్పులు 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 పట్టుకొని రెడీ ఉన్నారు. ఆడు మళ్ళొక్కసారి ఇప్పుడు ఏం లేడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరితే ఓకే నువ్వే మంచి నాయకుడు అంటారు. ఇవ్వకపోతే ఓడుకుంటాడు. మేము అడగలేం కదా, రైతులు అడగలేరు కదా.
అవునవును.
అడిగినా మేము కూడా కావాలని అడిగినామా? నువ్వే చెప్తివి, నేను ఒకటని చెప్తివి, ఇస్తా ఇస్తా అని అన్ని చెప్తూ అర్థమైన హామీలు చెప్తివి.
ఇప్పుడు ఉన్నదివే ఉంచుకున్నదివే.
గతం వేసే పరిస్థితి ఏమున్నది? మేము మోసపోయినామయ్యా, మేము మోసపోయినాం అని అమ్మంతైనా కూడా ఏ ఇతడా ఇతడా 2 లక్షల దాకా మోసపోయింది. ఓరి నమ్మంతగా ఓట్లని చేసినాక వాటి గడ్డ మీద కూర్చున్నాడు. వాని కడుపు కోసం వాని కోసం నిజంగా మీరు నవ్వుతున్నారు కానీ మాకు దుఃఖమంతా కనపండి. కరెంట్ ఏంటంటే ఊ అంటే కరెంట్ పోతుంది. అప్పుడు మాకు కరెంటు ఉన్నా కరెంటు కోసం అల్లారు మీద మంచి హాయిగా బతేసుకొని అంటే ఎక్కడిది పొద్దుగాల 6 గంటలకి ఇస్తాడు, మన పొద్దుగాల 5 గంటలకు తీసి పడతాడు.
ఇప్పుడు బాయిల దగ్గర 24 గంటలు కరెంట్ ఉంటలేదా?
ఇంకా కరెంట్ ఎక్కడిది? సావు పగటికి మధ్యాహ్నం మధ్యాహ్నం ఎన్నిసార్లు కట్ చేస్తున్నాడు, ఎన్నిసార్లు వస్తుందో ఎప్పుడు పోతుందో పట్టే వారంలో పట్టే ఎండిపోయి ఆడు కరెంట్ ఇస్తాడు. కరెంట్ ఇంకెందుకు ఇప్పుడు అత్యంత ఏసంగి ఇప్పుడు ఎండాకాలం ఉంది. మా బతుకులు మళ్ళా బజార్లో మంచాలు వేసుకోమా, కాలు పట్టుకుని ఊపుకోమా? వాడు కరెంట్ ఇయ్యడు, ఏమిడయ్యా, వాడు దోసుకోవడానికి కోసం వచ్చి దోసుకుంటాడు. అంతేనా?